ప్రచారం మండలంలో ప్రాపర్ ప్రచారంలో పదవ తారీఖు నాడు శుక్రవారం ఉన్నాడు అందద తొమ్మిది గంటల అందజలకు దొంగతనం జరిగింది అటు విషయంలో మేము విచారణ జరిపినాం కేసు రిజిస్టర్ చేసినాము అక్కడ మాకు దొరికిన క్లూస్ ప్రకారం మాకు ఈ దొంగలకు పట్టుకోవడం జరిగింది ఎందుకంటే పాత నేరుస్తాం కాబట్టి మాకు ఈజీగా దొరకడం జరిగింది అది వాళ్ళు రాత్రికి ఆ దొంగతనం చేయొచ్చి ఇక్కడికి వచ్చారు వచ్చేసి తాళం వలక కొట్టి అండకల్లి తల్లి ఎగమ్మ తల్లి యొక్క మురక మరియు అదేవిధంగా కొన్ని గుడికి ఎత్తుకపోయి ఊరుగల్ల గుడి కంటే దూరంగా కట్టేది బుదే తొగలు గడవాలి డబ్బులు తీసుకొచ్చారు అవి వేరే వచ్చేసి బుదా సార్ తండ్రి రాంగే ఇంకా ఇది

తీసుకున్న వాళ్ళ కోర్టు రిమాండ్ చేసి పంపిస్తాం గతంలో కూడా చాలా కేసులు ఉన్నాయి ఇన్వాల్వ్మెంట్ వీళ్ళవి దానిగా పెట్టడానికి సస్పెక్ట్ ఓపెన్ పనిచేస్తాం మరి అందరూ కూడా మన ప్రజలు తెలియజేస్తున్నారు అంటే ఎక్కడెక్కడైతే గుడి ఉన్నాయో ఒక పవిత్ర స్థలంలో కానీ కెమెరాలు సీసీ కెమెరాలు ప్రాపర్గా పెట్టుకొచ్చిందిగా నేను ఈ సందర్భంలో తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్